హాయ్ మా, ఏం చేస్తున్నారు?
పవన్ కళ్యాణ్ చూస్తున్నానమ్మా లైవ్.
ఏంటి, అవి ఎక్కడి నుంచి వచ్చాయి, బాధితులు ఎదుర్కొన్న సమస్య ఏంటి, వాళ్ళు ఎన్ని సంవత్సరాలుగా ఆ సమస్య ఎదుర్కొన్నారు, పరిష్కార మార్గం ఏంటి, ఎవరి ద్వారా ఈ పరిష్కారం అవుతుంది, ఇలా అన్నింటి కూడా క్లియర్ చేసే విధంగా ఒక వింగును కూడా ఏర్పాటు చేయబోతున్నారు.
విజయవాడలో పవన్ కళ్యాణ్ వస్తుంటే టీవీలో న్యూస్ చూస్తున్నా.
దానిలో భాగంగా మొదటిగా క్యూఆర్ కోడ్, గూగుల్ ఫామ్ అందుబాటులో తీసుకొచ్చారు. వాటి ద్వారా వచ్చే సమస్యలు, అదేవిధంగా నేరుగా ఎవరైతే బాధితులు వచ్చి సమస్యలు చెప్పుకుంటారో, వినతి పత్రాలు ఇస్తారో వాటిని కూడా.
ఉమ్, ఏం చూస్తున్నారు మా?
పవన్ కళ్యాణ్ విజయవాడలో లైవ్ చూస్తున్నానమ్మా.
చెప్పండి. ఆ,
నాకు రోజు ఖాళీగా ఉన్నప్పుడల్లా లైవ్ చూస్తాను టీవీలో.
ఉమ్,
ఎప్పుడు ఏది వస్తుంది, ఇప్పుడు ఇంకా మనకి మన పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కాబట్టి ఇప్పుడు ఎప్పుడెప్పుడు ఏ ఏ న్యూస్ పెడుతున్నారా ఏంటా అని రోజు ఇంకా అదే పని కింద చూస్తాను. నాకు చూడాలనిపించినప్పుడు సినిమాలు పెట్టుకుని చూస్తాను. తమ్ముడు ఇట్లా పవన్ కళ్యాణ్ సినిమాలన్నీ చూస్తూ ఉంటా మధ్య మధ్యలో. ఎక్కువ మటుకు ఇప్పుడైతే ఇవి చూస్తున్నానమ్మా. ఏం చేస్తున్నారమ్మా? అందరూ బాగున్నారా? హాయ్ అమ్మా, అందరూ బాగున్నారా? Welcome to Lakshmi Kanajam ఛానల్కి welcome to అమ్మ. ఈరోజు ఇంకా వంట చేసుకునే టైం అయింది కదా, వంట చేసుకున్నాం. వంట ఏదో ఒకటి వండుకోవాలి కదా, మరి టైం అయింది కదా. ఈరోజు ఏం వండుకుందాము అనుకుంటే సరేలే ఇంట్లో మన ఉప్పు చేపలు ఉన్నాయి, పండుగ ఉప్పు చేప ఉన్నది, అదిని ఆలుగడ్డ కూర వండుకుందాం, కలిపి వండుదామని అనుకుంటున్నా. ఉప్పు చేప ఆలుగడ్డ కూర వండుదామని. ఊరికే ఏదో ఒకటి తినాలంటే బోర్ అనిపిస్తుంది, అందుకని ఉప్పు చేప ఆలుగడ్డ కర్రీ వండుదాం అనుకుంటున్నా. అదమ్మా. ఇప్పుడు ఎక్కువ మటుకు మేము కూడా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడెప్పుడు ఏం మంచి చేస్తున్నారు, ఇక్కడ ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని ఆతురతతో అందరం అదే వెయిట్ చూస్తూ ఉంటున్నాం మనం. ఎవరెవరు ఎప్పుడు ఈ రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసాము. ఇన్ని రోజులకి మన కళ నెరవేరింది. ఏదో నటించడం అదేం కాదమ్మా, మాకు ఫస్ట్ నుంచి మాకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మేము. చిరంజీవి గారు అన్న పవన్ కళ్యాణ్ అన్న నాకు చాలా చాలా ఇష్టం. మాది పాలకొల్లు, మా అత్తయ్య గారిదేమో పెద్దపూడి, కూచిపూడి మాది. కూచిపూడి దగ్గర పెద్దపూడి మాది. కాకపోతే మా మామయ్య గారు మా అత్తయ్య గారు వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లో సెటిల్ అయ్యారన్నమాట. అందుకని మనం పాలకొల్లు కాబట్టి ఎట్లా అంటే మా పిన్నివారి గారు ఇక్కడ ఉండడం వల్ల ఈసీఎల్లో మా బాబాయ్ జాబ్ చేసేవారు. అట్లా మాకు వాళ్ళకి కలిసి ఇక్కడ స్థిరపడ్డాం మేము. ఎందుకంటే మా పాలకొల్లులో ఎక్కువ మటుకు సినిమా యాక్టర్లు అందరూ ఎక్కువ ఉంటారన్నమాట. దాసరి నారాయణరావు గారని, కోడి రామకృష్ణ గారు, అల్లు రామలింగయ్య గారు, మా చుట్టాలు అంటాను కదా నేను, అట్లా మాకు బాగా తెలుసు అన్నమాట.
అట్లా మేము ఫస్ట్ నుంచి అభిమానం అన్నమాట చిరంజీవి గారు అభిమానం అన్నమాట చాలా. మా చిన్నప్పుడు కూడా మేము బయట ఆడుకుంటుంటే అల్లు రామలింగయ్య గారు వచ్చేవారు అన్నమాట, మా పెద్దనాన్న గారి ఇంటికి వచ్చేవారు. అట్లా చూసేవాళ్ళు, అదిగో పవన్ అందరూ ఎగబడేవారు అన్నమాట. మాకేమనిపించేది కదా, మాకు అంత తెలిసేది కదా, అంత అనిపించేది కదా. ఎందుకంటే మేము మామూలుగానే చుట్టాలింటికి పెద్దనాన్న ఇంటికి వెళ్తే అట్లా కనిపించేవారు, మాట్లాడేవారు. మాకు అంత పెద్ద హీరో అయినా అలా అని మాకు అంతేం తెలిసేది కదన్నమాట, బాగా చిన్నోళ్ళు మేము. మన ఇంటికాడ నుంచి వెళ్తుంటే అల్లు రామలింగయ్య గారు అమ్మో వచ్చారు వచ్చారు అనేవారు అనమాట. అలాగే దాసరి నారాయణరావు గారు వచ్చేవారు, అందరు వింతగా చూసేవారు. ఎన్టీ రామారావు గారు వచ్చేవారు, శ్రీ చిత్తకది వచ్చేవారు మా చిన్నప్పుడు. ఆయన ఫస్ట్ ఇదేంటి ముఖ్యమంత్రి అయినప్పుడు మన అక్కడికి బాగా వచ్చేవారు అనమాట ఎన్టీ రామారావు గారు కూడా. ఊరికి అందరు ఎందుకు చూస్తుంటే ఎందుకు అంతగానం చూస్తున్నారా అనుకునేవాళ్ళం. ఇప్పుడు తెలుస్తుందన్నమాట రాజకీయాలు అంటే ఏంటి, అభిమానాలు ఏంటి, ప్రేమలు ఏంటి, ఎవరు రాజకీయాలు ఏం చేస్తున్నారు అనేది ఇప్పుడు ఇప్పుడు కొంచెం తెలుస్తుంది. అసలు మా వారైతే అసలు అందరూ పుట్టి మునిగారు అసలు. మా వారైతే తెలుగుదేశం పార్టీ అంటే ఆయనకి అసలు ముప్పై సంవత్సరాలు నలభై నలభై సంవత్సరాలు అయి ఉండొచ్చు. ఏదో నేను రాకముందు నుంచి ఆయనకి పిచ్చి మాట తెలుగుదేశం అంటే చాలా ఇష్టం అన్నమాట ఆయనకి. నాకు ఇప్పుడిప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు అడుగు పెట్టినాక ఈ రాజకీయాల గురించి తెలిసింది. అమ్మ మనం మంచిగా ఉన్నాం, పాపం మనం ఇంకా మనం అంటే బాగున్నాం, మనకన్నా బాగాలేనోళ్ళు పాపం లేనోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఆయన కష్టపడాలి, ఏదో ఒకటి చెయ్యాలి. ఎవరికొకరికి ఎంత ఉన్నా కానీ ఆపదంటే ఏదో ఒకటి వస్తుంది మనిషి అన్నాక. అలాంటి నాయకుడు రావాలి, మనకి కూడా రావచ్చు ఏదో టైంలో, ఆపద అన్నా మంచి అన్నా కానీ ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. అలాంటి ఆయన రావాలి, మన బాధలన్నీ వినాలైనా తెలుసుకోవాలి. పాపం ఆడపిల్లలు బయట తిరగడానికి కూడా భయపడుతున్నారు ఇవాళ రేపు. ఆడపిల్లలు అంటే చిన్నోళ్ళనే కాదు, మనలాంటి వాళ్ళు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు ఏమీ లేదు అసలు, భయం వేస్తుంది. ఇలాంటి రోజు వచ్చి ఆయన ఏం చేస్తారు అసలు, అందరికీ మనం మనసులో ఉన్నది ఈయన నిజంగా ఏం నెరవేరుస్తారని ఎదురు చూపులు చూస్తున్నాం. రోజు రోజు ఏం చూస్తారని నేను నేను అదే పని మీద ఉంటానమ్మా. టీవీ పెట్టుకుంటా, ఫోన్ కూడా అంత ఇంట్రెస్ట్గా చూడగానే టీవీ పెట్టుకుని ఇంకా యూట్యూబ్ పెట్టుకుంటా, దాంట్లో ఎప్పుడెప్పుడు ఏమొస్తున్నదా ఎప్పుడెప్పుడు ఏమొస్తుందా అని లైవ్ చూస్తూ ఉంటానమ్మా. ఇదమ్మా ఏంటి అంటే నేనైతే ఎప్పుడు చూస్తానమ్మా. ఈరోజు ఏదో మనం మొన్న ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టారని మనం గెలిచామని కాదు, నేను ఎప్పుడూ పవన్ కళ్యాణ్ గారి కానీ చిరంజీవి సినిమాలు, చిరంజీవి పాటలు, చిరంజీవి గారి పవన్ కళ్యాణ్ గారి పాటలు ఎప్పుడు పెట్టుకుంటాం. ఇంకా ఇవి కూడా చూస్తూ ఉంటాం. కానీ మా అబ్బాయి అంటే ఇంకెక్కువ మంట. మేమైతే ఈ సౌండ్ స్పీకర్లు పెట్టేసి ఓ ఈ డోర్లు వేసేసుకుని పెద్ద సౌండ్ పెట్టుకుని ఆయన ఎక్కడికి వెళ్ళి ఏ స్పీచ్ ఇచ్చినా కూడా మేము బాగా చూసి ఇంట్రెస్ట్గా చూసాం. మా అబ్బాయి కన్నా కూడా ఇంకా నేను ఎక్కువ ఇంకా కొంచెం ఇంకా ఎక్కువ కేకలు పెట్టుకుంటా అంటే ఆ ఉత్సాహం అట్లా వచ్చేస్తుంది అనమాట. ఏదో ఏదో చేస్తాకు వచ్చారైనా, ఏదో చేయాలి, మనం అందరం ఏదో చేయాలి, మనం కూడా సపోర్ట్ చేయాలన్న ఆశ ఆత్రేయం అనమాట. కాకపోతే మేము బయటికి వెళ్ళలేను, నేను ఎక్కువ మటుకు నేను బయటికి వెళ్ళను కాబట్టి ఇంట్లోనే టీవీలు చూసుకుని చూస్తాను. నేను ఈ యూట్యూబ్ పెట్టి వంటలు చేద్దామన్నప్పుడు కూడా ఇవన్నీ చూపిస్తే బాగోదేమోనని మేము చూపించలేదు. అమ్మాయి అన్నది వద్దులే అమ్మగారు, మనం వంటల వరకే చూ పెడుతున్నాం కదా, వంటలే చూపిద్దాము, ఇవన్నీ వద్దులే అన్నారు. ఇప్పటి నుంచి మన నాయకుడు వచ్చాడు కాబట్టి ఇప్పటి నుంచి నేనేం చూస్తాను ఏంటి అసలు ఏంటి అన్నది అన్నీ చూస్తాను. అందుకనే మేము షార్ట్లు కూడా పెడుతున్నాము పవన్ కళ్యాణ్ గారి. ఊరికే తెలియని వాళ్ళు చూసిన వాళ్ళు అందరూ తెలుసుకుంటారు చూస్తారని కొంచెం పెడుతున్నాం, అవి చిన్న చిన్నగా పెడుతున్నాము. అవి బాగా చూస్తున్నారమ్మ అందరూ, షార్ట్లు అవి కూడా బాగా చూస్తున్నారు. మన వీడియోలు కూడా అందరూ బాగా చూడాలి, వంటల వీడియోలు అవన్నీ అందరు చేసుకునే వంటలైనా కానీ అదో ఇష్టంగా చేస్తున్నాం కాబట్టి అందరూ దాన్ని కూడా మనకి గ్రోత్ పెంచి బాగా చూడాలి. అందరూ ఇది చూస్తున్న వాళ్ళు అది కూడా బాగా లైక్ చేసి షేర్ చేయాలి. అందరికీ కామెంట్స్ పెట్టి మీ ఇష్టం ఎట్లాగన్నా కానీ ఏదో ఒకటి ఎలా ఉన్నది ఏంటి అన్నది చూసి బాగా లైక్ చేయండి అమ్మా, సరేనా? ఇప్పుడు మనం వంటకి వంట చేసుకుంటకి వంటగదిలోకి వెళ్ళి కూర వండుకుందాం. కూర వండుకుని తినేది కూడా పెడతాను నేను. తినేది కూడా ఏం తింటాను అంటే అందరూ తిన్నట్టే కానీ కొద్దిగా తినేది పెడితే ఓమ్మో బాగా తింటున్నారా అంటే ఈవిడ ఇలా తింటున్నారని ఏదో ఉంటుంది కదా, తినేది కూడా పెడతాము. పాప ఉంటుంది కదా, బుడ్డది ఉంటుంది, హరివాళ్ళ పాప ఉంటుంది కదా, చిన్నది ఉంటుంది కదా, దానికి అన్నం పెట్టడం అవన్నీ అమ్మాయికి టైమింగ్ సరిపోక అమ్మాయి తీస్తుంది అనమాట. ఆ అమ్మాయి అన్నం పెట్టడము అవన్నీ ఇబ్బంది ఉందమ్మా, మేము తినే ఫుడ్ అది పెట్టడానికి ఇబ్బంది అవుతుందన్నమాట, కుదురుతలేదు. లేదా తినేది కూడా మాకు ఇష్టం అన్నమాట, అందరం కూర్చొని తినటం అయ్యింది. ఓకేనమ్మా, వంట చేస్తున్నా, వెళ్ళి వంట రూమ్లోకి వెళ్ళి వంట చేద్దాం, ఓకేనా?
అయితే లోపలికి వెళ్ళిపోయారు, మనం కూడా లోపలికి వెళ్దాం మెల్లగా.
ఇప్పుడు మనం ఉల్లిపాయ కోసేసుకొని కొన్ని ఉల్లిపాయలు కోసేసాం. ఉల్లిపాయ కోసుకొని
ఇంతకేం వండుతున్నది చెప్పలేను.
ఆలుగడ్డ ఉప్పు చేప ఉంటున్నానమ్మా, పండుకప్ప చేప చెప్పాను. ఆలుగడ్డ పండుకప్ప చేప వండుతున్నా, ఉప్పు చేప వండి
అవి కట్ చేసుకునే వరకు మనం కొంచెంసేపు ఆగి మళ్ళీ వద్దాం.
మనం స్టవ్ వెలిగించుకుందామా. రెడీ పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆలుగడ్డలు, ఉప్పు చేప రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఉప్పు చేప ముక్కలు రెడీ పెట్టుకున్నాం.
వీటి ఏం చేశారు మనం?
ఇన్ని ఇప్పుడు ఫస్ట్ లైట్గా కొంచెం ఏం చేసి తీసేస్తా.
ఆహా, నానబెట్టారా లేకపోతే వాటర్ ఉన్నాయి?
మంచిగా గోరువెచ్చని నీళ్ళేసమ్మా, మంచిగా కడిగేసుకున్నా, క్లీన్ చేసేసుకున్నా. అంటే బాగా ఎండిన మూల అట్లా నలుపు వచ్చింది అనమాట. నలుపు వచ్చింది బాగా ఎండిన మూల ఇట్లా నలుపు వచ్చింది. ఇది పండుకప్పు చేప అంటారు, చాలా బాగుంటది అనమాట, చాలా టేస్ట్ ఉంటది. ఇప్పుడు మనం లైట్ గా కొంచెం ఆయిల్ వేసుకుని ఏం చేసుకుని లైట్ గా పసుపు వేసానమ్మా. ఇంకో కొంచెం ఇట్లా అంటే నీసు వాసన అది రాకుండా ఉంటది. మనం పసుపు వేసుకుంటే మంచి వాసన వస్తుందన్నమాట. మీరు వీడియోలు మంచిగా చూస్తలేదు, నా వీడియో ఎందుకో నచ్చలేదా ఏమో నాకు తెలీదు. వీడియోలు మనవి మంచిగా చూస్తలేదు, ఎక్కువ మంది చూస్తలేదు. చూస్తే నాకు ఇంట్రెస్ట్ పుడుతుంది, ఇంకా రేపు ఏం చేద్దాం రేపు ఏం చేద్దాం అని ఇంట్రెస్ట్ పుడుతుంది. అంటే చూస్తేనే కదా ఎవరికైనా సంతోషం పుడుతుంది, మనల్ని అమ్మ ఇంతమంది చూస్తున్నారు కదా అని సంతోషం పుడుతుంది. చూస్తలేదు, లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ చూడాలి. ఇప్పుడు నేనున్నాను, నేను చూస్తానమ్మా. ఆ సంజు రాజు ఎవరో ఆవిడ ఆవిడ వీడియో చూస్తాను నేను. మళ్ళీ భీమవరం అమ్మ మాట అంటే ఆ మాట అంటే చూస్తాను, ఆ ఆవిడ చూస్తాను. అంటే నాకు పెట్టుకోవడం రాదమ్మా. అంటే మన స్క్రీన్ మీద నా వీడియో తర్వాత ఏం వీడియోలు వస్తాయో నా వీడియో అసలు నేను చూడను అసలు ఫస్ట్. ఎందుకంటే ఎవరైనా అంతే కదా, మన వీడియో మనం చూడం. అమ్మాయి ఒకతే ఎడిటింగ్ చేస్తుంది, ఎట్లా ఉందో ఏంటో చూస్తుంది. కానీ నేనైతే అసలు మన ఛానల్ పెట్టుకుని మన వీడియో చూడను. యూట్యూబ్ పెట్టుకుంటే నాకు ఇలా విజయదుర్గ గారు, ఆ విజయదుర్గ అదే ఆవిడ పెద్ద హరిత వాళ్ళ మమ్మీ విజయదుర్గ ఆంటీ అది, ఆ సంజు రాజ్ గారి వాళ్ళ చెల్లిది ఏదో మొన్న ఛానల్ హ్యాంగింగ్ అయ్యేది ఏదో అంటారు కదా, హ్యాక్ అయింది కదా, ఆ అమ్మాయికి చూస్తా వీడియోలు.
హ్యాక్ అయింది.
అంటే ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళకు కూడా నా వీడియోలు చూస్తారేమో నాకు తెలీదు. మనం ఒకరికొకరు చెప్పుకుంటేనే కదా సంతోషం అనిపిస్తుంది, అబ్బాయిలు చూస్తున్నారేమోనని. నాకు మెసేజ్ చేయటం అది నాకు తెలీదు, అందుకని నేను ఇలా మీకు చెప్తున్నాను అనమాట. నేను వీడియోలు అందరికీ చూస్తాను నేను. ఆ ఇంకా అందరి ఇంకొకరి అని కాదు, ఒక ఆంటీ ఉంటది, ఏం పేరమ్మా ఆవిడది, అదే అత్త కోడలు చేస్తారు వంటలు. నిన్న చూసుకున్నాం మనం, చూసాం.
పట్నంలో పల్లె రుచులు,
ఆ పట్నంలో పల్లె రుచులు ఆంటీ అందరికీ చూస్తాను. కాకపోతే నాకు ఆ హరి ఆకుల ఆ అబ్బాయి కూడా చూస్తాను.
హరి ఆకుల
ఆ అబ్బాయి కూడా విజయవాడ వెళ్ళి మేము అక్కడికి వెళ్ళి తెచ్చాము చేపలు అవన్నీ బాగా చూపిస్తాడు అబ్బాయి.
ఎలా
ఈ సంజీవరాజు గారి కూడా మేము బాగా చూస్తాం వీడియోలు. ఎప్పుడు ఏది పెడితే అది. మరి వాళ్ళు మా మా వీడియో చూస్తారని నేను చూడటం లేదు, నాకు ఇష్టం అన్నమాట. మంచిగా చూస్తారు. ఆ దాని గురించి మనం ఏం నేర్చుకోవద్దు, ఎవరు వంటలు వాళ్ళకే చూస్తారు కానీ మన వీడియోలు మనం చూడం కదా. అందుకని వీళ్ళందరి వీడియోలు నాకు టైం పాస్ అన్నమాట. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగుతున్నాయి. వీళ్ళు వీడియోలు చూసుకుంటూ ఖాళీ టైంలో మన పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఎన్ని వీడియోలు చూస్తానమాట. మన పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఏం పెట్టారు ఏంటి అన్నది చూసి అవన్నీ చూసి అన్ని తెలుసుకుని, ఒకవేళ నాకు తెలియకపోతే తెలుసుకుని అప్పుడు వీళ్ళు వీడియోలు అయ్యి ఒక టైం ఒక గంట టైంలో. ఇప్పుడు మన ఈ షార్ట్లు ఎంత రీచ్ అయినాయి, ఎంత బాగా చూస్తున్నారంటే, ఇది వరకు మేము షార్ట్లు పెట్టాలంటే ఏం పెట్టగా మంచిగా పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు ఇలా దూరగా ఎగిపోవాలి. మనం దీంట్లో ఇప్పుడు ఆలు వేసుకుందాం. ఆలుగడ్డ కూర అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఆలుగడ్డ కూర ఉట్టిదైనా సరే చాలా ఇష్టం. దీంట్లో ఇంకా ఎండ్రాయిలు కానీ ఉప్పు చేప కానీ వేస్తే ఇంకా ఇష్టం. ఇప్పుడు చూద్దామమ్మా ఎంతవరకు వచ్చిందో. ఇప్పుడు మనం మూత పెట్టాం కదా, ఇంకా మనం ఏం వేయలేదు దీంట్లో. చూద్దామమ్మా ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇప్పుడు మనం కారం వేసుకుందాం, సరిపడినంత కారం వేసుకుందాం. పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం తక్కువ వేసుకుందాం. కారం వేసుకున్నాక ఆలుగడ్డ ఊరినే ఉడికిపోతుంది, పెద్ద టైం తీసుకోదు ఆలుగడ్డ. కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మనం ఈ ఉప్పు చేప ముక్కలు కూడా పైన వేసేసుకుందాం. దాంట్లో ఉడికితే కొంచెం దీంట్లో వాటర్ వేసుకుందాం.
ఉప్పు చేప.
ఉప్పు చేప ఆలుగడ్డ ఉప్పు నేను కొంచెం వేసానమ్మా, అది మిస్ అయింది, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే ఉప్పు చేపలు ఉప్పు ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ వేసుకోవద్దు. అదైనా ఇప్పుడు మనం ఏదైనా కూరగాయలు వేసినప్పుడు కొంచెం వేసుకోవాలి, అయితే ఉప్పు చేపలు ఉప్పు ఉంటుంది కాబట్టి మనం ప్లెయిన్గా వేయించుకున్నప్పుడు వేసుకోవద్దు అసలు. ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం, దగ్గరికి అయినాక చూద్దాం. చూద్దామా ఎంతవరకు వచ్చిందో. దగ్గరికి వచ్చేసింది కూర నీట్గా. ఇంక ఇలా ఉన్నప్పుడే కొత్తిమీర వేసుకుని మనం దింపేసుకోవాలి. కూర ఉడికిపోయింది, చక్కగా దగ్గరికి వచ్చేసింది. కొత్తిమీర వేసేసుకున్నాం. ఏ భయపడింది, ఏ హరే భయపడింది. చూసారమ్మా, అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసేసుకుంటున్నాను. స్టవ్ బంద్ చేసేసి స్టవ్ బంద్ చేశాను. ఇలాగే సింపుల్గా వండుకోండి అమ్మా. ఆలుగడ్డ ఇగురు వండినా బాగుంటది, ఎండ్రలు వేసినా బాగుంటుంది, ఉప్పు చేప వేసినా బాగుంటది, ఎలా చేసినా బాగుంటది. ఆలుగడ్డ కూర కానీ వంకాయ కూర కానీ తొందరగా మంచిగా మన ఇంట్లో ఆలుగడ్డలు ఎప్పుడు మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఏ టైంలో అన్నా ఆలుగడ్డ ఫ్రై చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, బాగుంటది. అప్పుడప్పుడు ఇలాంటి కూరలు కూడా సింపుల్ గా వండుకోవాలి, మసాలాలు కాకుండా. ఇప్పుడైతే నేను చూసాను కదా ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. మీరు కూడా వండుకొని కామెంట్ చేయండి ఎలా ఉన్నదో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. చేయలేని వాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. మన ఛానల్ని ఇంకా ఇంకా గ్రోత్ పెంచాలి. మన షార్ట్ లాగే మన వంట వీడియోలు కూడా బాగా గ్రోత్ పెంచాలి. ఏమంటారమ్మా? షేర్ షేర్ చేయండి, అందరు చూసేటట్టు చేయండి. ఓకేనమ్మా? ఓకే, మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తా. ఓకేనా? Lakshmi Kanajam, మీ Lakshmi Kanajam. బాయ్ అమ్మా. మనం అన్నం పెట్టుకుందాం.
అన్న పెట్టుకున్నా. చూసారండి మామిడికాయ పచ్చడి?
మనం ఆలుగడ్డ ఆలుగడ్డ కూర, ఉప్పు చేప వేసుకుందాం.
చూసారండి మామిడికాయ పచ్చడి వస్తుంది. ఇదేగా ఇది
మనం టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎలా ఉందో ఏంటో అని.
ఎలా ఉందో మామిడికాయ పచ్చడి చేస్తుంది.
కాలిపోతుంది. నాకు కూరలో పచ్చిమిరపకాయలు అంటే చాలా ఇష్టం అమ్మా. చాలా బాగుంది. ఇప్పుడు మనం ఉప్పు చేప టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో ఏంటో చూపిస్తాను మీకు. ఉప్పు చేప కాలిపోతుంది అయ్యా. ఉప్పు చేప చాలా బాగుందమ్మా.